మన స్టేట్ గవర్నమెంట్ ప్యాచ్ వర్క్ కి ఫండ్స్ రిలీజ్ చేసినప్పుడు ఫస్ట్ వేసుకున్న రోడ్ ఇది. ఈ రోడ్డు ప్యాచ్ వర్క్ చేసి ఎన్నాళ్ళు అయింది? నవంబర్ వన్ ఇయర్. సో మొత్తం అంతకంటే ముందు ఎంత భయంకరమైన స్టేజ్ ఉంది, దానికంటే వర్స్ట్ తయారు. ఈ రిక్వైర్డ్ అమౌంట్ ఆఫ్ వెయిట్ అది మోసేవే వస్తున్నాయా, ఓవర్లోడ్ వస్తున్నాయా, వీటి మీద అసలు చెక్ ఉండట్లేదు. Why are allowing it? ఆ సిటీలోకి వస్తున్నాయి. సరే, మీకు అవుట్స్కర్ట్స్ లో తిరుగుతున్నాయి అని అంటే నేను పట్టించుకోను. ఇది సిటీ, రోజు విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది వాటి వల్ల. మీరు కంప్లీట్ గా ఓవర్లోడ్ వెహికల్స్ కాన్స్టిట్యున్సీలోకి రావడానికి వీలు లేదు. ఎట్టి పరిస్థితుల్లో దానికి మీకు ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కూడా నాకు కాల్ రావాలి. ట్రాఫిక్ మాత్రం చాలా స్ట్రింజెంట్ గా ఎక్కడ ఓవర్లోడ్ ఆగినా కూడా దానికి మీరు పర్మిషన్ అడగండి, పర్మిట్ లెటర్స్ అడగండి, తీసుకోండి. అవన్నీ ఉంటేనే దానికి పర్మిషన్ ఇవ్వండి. ఆరు ఏడు ఓపెనింగ్స్ లో మీరు కంటిన్యూస్ మానిటర్ చేస్తే ఈజీగా అందరూ అటు నుంచి కాకుండా ఇంక వచ్చే ఛాన్స్ లేదు కదా. వందకు వంద శాతం మీరు మీ డ్యూటీలు అన్నీ చేయాల్సిందే సార్. మీకు ఎక్కడ నాకు ప్రెషర్ ఫీల్ అవుతుంటే అదర్ ప్రెషర్స్ నాకు చెప్పండి. లేదు, మీ వర్క్ మాత్రం మీరు చేయాల్సిందే. I question you. నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రోడ్స్ అన్ని బాగుండాలి. దానికి ఎవరు కారణమైనా నేను, అది ఇంజనీరింగ్ ఫెయిల్ అయినా, are and B fail అయినా, మైన్స్ ఫెయిల్ అయినా, ట్రాఫిక్ ఫెయిల్ అయినా, ఆర్టీఓ ఫెయిల్ అయినా, ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఎక్కడ ఫెయిల్ అయినా కూడా I won't spare. చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఆ రోడ్ లో హెవీ వెహికల్స్ తిరగడానికి లేదు. విఐపి రోడ్ అవుట్ ఆఫ్ వెయిట్ అది ఎక్కువ వచ్చింది అని అంటే మాత్రం మీకు ఎట్లాంటి ప్రెషర్ నా దగ్గర నుంచి రాదు. నేను లైన్ క్రాస్ అవ్వను, మీరు క్రాస్ అవ్వండి.